Big TV Rythu Mitra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం నాగర్గూడ అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతు శ్రీశైలం గారు కూరగాయల పంటలను సాగు చేయడమే కాదు, కూరగాయల మొక్కల నర్సరీని కూడా నిర్వహిస్తున్నారు. నర్సరీలో విత్తనం నుండి మొక్క వరకు ఎన్ని రోజుల పాటు పెంచుతారు, ఎన్ని రోజుల మొక్కని రైతుకు అందిస్తారు తదితర వివరాలన్నీ వారి మాటల్లోనే విందాం. నమస్కారం అండి శ్రీశైలం గారు.
నమస్కారం మేడం.
ఎన్ని సంవత్సరాల నుండి ఈ కూరగాయల మొక్కల నర్సరీ నిర్వహిస్తున్నారు?
మేము ఎనిమిది నుంచి తొమ్మిది సంవత్సరాలే మేడం.
ఏమేమి మొక్కలు అందుబాటులో ఉంటాయి ఇక్కడ ఎప్పుడు?
ఇక్కడ టమాటా, మిర్చి, వంకాయ, క్యాబేజీ, క్యాలీఫ్లవర్, బంతి ఈ మొక్కలు అందుబాటులో ఉంటాయి మేడం.
అంటే డిమాండ్ ఎక్కువ వేటుకుంటాయి?
ఇక్కడ టమాటా, క్యాలీఫ్లవర్, మిర్చి, క్యాబేజీ, వంగ మేడం.
వంగ వీటికి బాగుంటాయి డిమాండ్.
బాగుంటుంది మేడం.
అంటే మీరు అంటే రైతుల నుంచి ఆర్డర్ వచ్చినాక పెడతారా, లేకపోతే ముందే మీరు అందాద పోంటి అంచనా పోంటి పెడతారా?
మేము ఆర్డర్ తీసుకుంటాము, మళ్ళీ అంజాదా పోటీ గిట్టంగా వేస్తాం మేడం. మామూలుగా ఇప్పుడు రెడీమేడ్ సిస్టమ్ మేడం. ఇప్పుడు రైతు ముందు వేయాలంటే అప్పటికప్పుడు దొరకదుగా మేడం. వన్ మంత్ ముందే రైతు వెయిట్ చేయడు కాబట్టి ఇప్పుడు అదే రోజు దున్తురు, అదే రోజు వచ్చి వేసు వేసుకుంటారు మేడం.
మనం పొలాల దగ్గర చిన్న చిన్న మడ్లలో నారు పెంచేటప్పుడు ఎట్లాంటి సమస్యలు ఉంటాయి? ఇక్కడనే మీరు షేడ్ నెట్ కిడ పెంచుతున్నారు కదా, ఇక్కడ ఎట్లాంటి పరిస్థితులలో పెంచుతారు?
అవును మేడం. ఇక్కడ అది ఎండ వచ్చేసేది ఫిఫ్టీ పర్సెంట్ పడుతుంది. దానికి అనుగుణంగా మొ మొక్కకు అనుకూలంగా అనేది సూర్యరశ్మి పడుతుంది మేడం. అక్కడనేమో అనుకూలంగా ఉండదు, చీడపీడ అన్నీ ఆశిస్తాయి. ఇక్కడనేమో మేము స్పెసిఫిక్గా కేర్ తీసుకొని పెంచిస్తాం మేడం. మొలక నీట్గా ఆరోగ్యవంతంగా పెంచిస్తాం మేడం.
అంటే విత్తనాన్ని ఎట్లా మీరు ఎంచుకుంటారా, లేకపోతే ఎవరైనా రైతు మీ దగ్గరికి విత్తనం ప్యాకెట్ తెచ్చి మాకు పెంచి ఇవ్వండి అన్నా కూడా ఇస్తారా?
విత్తనము మేము మార్కెట్లో ఏ డిమాండ్ ఉంటే అది ఎంచుకొని పెంచిస్తాము. రైతుల గిట్టంగా ఎక్కువ డిమాండ్ ఏది ఉంటే దాన్నే పెంచిస్తాం మేడం.
అంటే ఒక రైతు ప్యాకెట్ తెచ్చి ఇచ్చినా మీరు మొక్క పెంచి ఇచ్చి ఇంత అమౌంట్ అని తీసుకుంటారు.
అమౌంట్ అనేది తీసుకుంటాం మేడం. అట్లే వాళ్ళు వాళ్ళు ఎట్లా వాళ్ళకి ఏది అనుకూలంగా ఉంటే అది పెంచిస్తాం మేడం.
అంటే ఈ విత్తనాన్ని ఈ చిన్న చిన్న ట్రేలలో పెంచుతున్నారు కదా, అంటే ఏంటి అది మట్టా లేకపోతే కోకోపిట్ట, ఎట్లా పెంచుతారు? ఒకసారి ఆ ప్రాసెస్ ఒకసారి చెప్పండి.
అది కోకోపీట్ మేడం. అది ఫస్ట్ ఒకసారి ఆపు నింపుతాము, మళ్ళీ ఇత్తనం వేసి మళ్ళీ దానిపైన మళ్ళీ కోకోపీట్ వేసి ట్రేలల్లో ఆడ కూలింగ్ పెడతాం మేడం. కూలింగ్ పెట్టిన ఫైవ్ డేస్కు విత్తనం అనేది మొలకెళ్తుంది. విత్తనం మొలకెళ్ళాక ఇట్లా పెట్టేస్తాం మేడం బెడ్ల పైన.
ఓకే.
అప్పుడు వచ్చినాక మనకు ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ థర్టీ డేస్లో రైతులకు డిస్ట్రిబ్యూషన్ చేస్తాం మేడం.
డిస్ట్రిబ్యూషన్ చేస్తారు.
ఉమ్.
అంటే ఒక ఇరవై ఐదు నుండి ముప్పై రోజుల పాటు విత్తనం నుండి చిన్న ఇంత మొక్క వచ్చే వరకు మీ దగ్గర ఉంటుంది మొక్క.
మా దగ్గర ఉంటుంది మేడం.
ఈ సమయంలో చీడపీడలు ఉంటాయా వీటికి?
ఉండవు మేడం. మేము ఆశించకుండా కేర్ తీసుకొని మందులు స్ప్రేయింగ్ చేసేస్తాం మేడం.
స్ప్రేయింగ్ జరుగుతుంటుంది,
జరుగుతుంటుంది మేడం. ఈ వీక్లీ టూ టైమ్స్ స్ప్రేయింగ్ చేసేస్తాం.
స్ప్రే చేస్తారు. ఏమన్నా కలుపుతారా? ఇప్పుడు పోట్రేలు నింపుతారు కదా, ఈ ట్రేలు ట్రేలు నింపేటప్పుడు ఏమైనా మందు లాంటిది వేస్తారా?
ఏం ఏం వేయం మేడం. ఓన్లీ అటు నుంచే వస్తుంది. కోకాపేటలోనే మిక్స్ అయ్యి వస్తుంది కెమికల్స్.
కోకోపీట్ ఎక్కడి నుంచి వస్తుంది మనకి?
మనకు మదనపల్లి నుంచి మేడం.
మదనపల్లి నుంచి వస్తుంది.
ఉమ్.
అది ఎట్లా మీ దగ్గరికి ఎట్లా, ఎంత క్వింటాలు, ఎంత టన్ను అట్లా?
ఆ, టన్ను ఆరు వేలకు టన్ను వస్తుంది మేడం. ఆరు వేలకు టన్ను వచ్చి మేము టన్ను లెక్క దించుకుంటాం. దాన్ని ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటాం మేము.
ఓకే. అంటే నెలకు ఎన్ని టన్నులు అందాజ ఇక్కడ మనకు పడుతుంది?
నెలకు వచ్చేసి పది, పదిహేను, ఇరవై టన్నులు గిట్ట పడుతుంది మేడం.
అంటే ఇదంతా ఒక అర్ధ ఎకరం ఉంటుందా?
అర్ధ ఎకరం ఉంటుంది మేడం. ఒక స్టెప్పుకు పది టన్నులు పడుతుంది. ఇది మొత్తం ప్యాక్ చేస్తే
ఓకే. ఒక స్టెప్కి
పది పదిహేను టన్నులు పడుతుంది
పదిహేను టన్నుల పీటు పడుతుంది.
వన్ మంత్కి ఒకసారి.
ఇప్పుడు నీళ్ళ తడి ఎన్నిసార్లకు ఒకసారి ఇస్తుంటారు మొలక మొలక పెట్టినప్పటి నుంచి?
అంటే డే బై డే, ఈ వర్షాకాలం వస్తేనేమో డే బై డే వస్తాం వాడతాం. సమ్మర్ డైలీ వాడతాం, డైలీ యూజ్ చేస్తాం.
డైలీ పడతారు, డైలీ పడతారు.
ఉమ్.
అంటే ఎక్కువ డిమాండ్ అన్ని సీజన్లలో ఉంటుందా లేకపోతే పర్టికులర్ సీజన్ అని ఉంటుందా?
ఎక్కువ డిమాండ్ వచ్చేసేది వర్షాకాలమే మేడం. ఏప్రిల్ నుంచి మే, జూను ఓ ఫోర్ త్రీ ఫోర్ మంత్స్ ఉంటుంది ఎక్కువ డిమాండ్.
ఓకే.
మిగతా టైంలో పర్టిక్యులర్ ఈ సీడ్ అనేది పోతుంది అనేది ఉంటుంది.
అంటే ఏ ఏ సీజన్లో ఏ ఏ సీడ్కి డిమాండ్ ఒకసారి చెప్తారా?
నీకు మా ఏప్రిల్ మేలా వచ్చేసి మిర్చి సీజన్ ఉంటుంది, ఫుల్ డిమాండ్ అప్పుడు.
ఓకే.
తర్వాత ఇక్కడ జూన్ జూలైలో టమాటా పోతుంది. తర్వాత cauliflower step by step by మళ్ళా దసరా సీజన్లో బంతి.
Okay. బంతి
ఇట్లా ఏ సీజన్కి ఆ సీజన్ పోతుంది మేడం.
ఏ సీజన్కి ఆ సీజను.
ఉమ్.
ఇట్లా మొక్కలు ఎట్లా, ఎంత కాస్ట్ పడుతుంది మీకు, మీరు ఎంత కాస్ట్కి ఇస్తారు? ఇప్పుడు విత్తనం ప్యాకెట్లు మీరు తెచ్చుకొని మొక్క చేస్తారు కదా, ఎంతెంత రైతుకు ఏ ఏ మొక్కకు ఎంత కాస్ట్ అందాజ ఉంటుంది?
అంటే సీడ్ రేటు బట్టి మేడం అది. ఇప్పుడు సీడు మాకు వచ్చేసేది పది పైసలు లాభం చూసుకొని ఇచ్చేస్తాం. ఇప్పుడు ఫిఫ్టీ పైసా పడ్డది అనుకో, సిక్స్టీ పైసాకి ఇస్తాం. మేము టెన్ పైసా మొలక మీద టెన్ పైసా చూసుకొని ఇచ్చేస్తాం.
పది పైసలు తీసుకుంటారు.
పది పైసలు లాభం చూసుకొని ఇచ్చేస్తాం.
అంటే ఏ సీజన్లో ఏవి ఎక్కువ పెడితే మనకు అమ్ముడు పోతాయి అనేది అంచనా ఉంటుందా ఒకటి?
ఉంటుంది మేడం.
అదును ఉంటుంది అనుకుంటారు కదా
అది నన్ను అదే వర్షాకాలం సీజన్లో మనకు వచ్చేది ఎక్కువ ఉంటుంది మేడం. దిగు అది గిరాకీ ఉంటుంది మేడం.
రైతుల నుంచి గిరాకీ. ఎక్కడెక్కడి నుంచి తీసుకుపోతారు రైతులు మీ దగ్గరికి వస్తుంటారు కదా?
మా దగ్గర ఈ చుట్టుపుట్టు పల్లెలు అన్నీ వస్తాయి. మళ్ళీ వికారాబాదు, తాండూరు ఇక్కడ అక్కడ వరకు వస్తారు మేడం. పరిగి, ఇక్కడ షాద్నగర్, శంకర్పల్లి, ఇక్కడ మొయినాబాద్ ఈ ఏరియాల నుంచి గిట్టంగా వస్తారు మేడం.
ఓకే. అంటే జనరల్గా ఒక మంచి విత్తనమే ఎంత ఉంటుంది అందాజ? ఇరవై ఐదు రోజులు పెంచిన ఈ మొక్క, ఇప్పుడు ఇది క్యాలీఫ్లవర్ అనుకుంటా, ఇది ఎంత ఉంటుంది ఒక మొక్క?
అవును మేడం. అది డెబ్బై పైసలు మేడం. అది డెబ్బై పైసలు ఇస్తాం.
ఇప్పుడు రైతుకు డెబ్బై పైసలకి ఇస్తారు ఈ మొక్క.
మాకు సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పైసలు పడుతుంది.
విత్తనం తెచ్చి పెంచి అంత ఖర్చులు వంగ ఇప్పుడు డెబ్బై ఐదు పైసలకి.
విత్తనం తెచ్చి పెంచి ఆ ఖర్చులు వంగ డెబ్బై ఐదు.
టమాటో
టమాటా సీడు రేటు ఇప్పుడు అది ఉంది సావో, అది వన్ రూపాయి అమ్ముతాం మేడం.
సాహో ఆ సీడ్ పేరు.
సావో సింజెంటా కంపెనీ అని సావో డిమాండ్ ఉంటుంది.
ఓకే ఓకే.
దా వన్ రూపీకి అమ్ముతాం మేము.
ఇప్పుడు అది అక్కడ కనిపి బంతి కనిపిస్తున్నట్టుంది.
అది బంతి మూడున్నర మేడం. అది
ఎందుకని బంతి ఎక్కువ, కూరగాయ మొక్కలు తక్కువ?
అది కౌంటింగ్ సీడ్ వస్తుంది మేడం. రేట్ గిట్ట కాస్ట్ ఎక్కువ ఉంటుంది. రెండు వేల రెండు వందలు ఉంటుంది సీడ్ కాస్ట్.
ఓకే. ఆహా.
మళ్ళీ కౌంటింగ్ సీడ్ థౌజండ్ సీడే వస్తుంది.
ఓహో, కౌంట్ థౌజండే వస్తుంది.
థౌజండే వస్తుంది అది ఒక ప్యాకెట్కు.
ఒక ప్యాకెట్కి ఎంత వస్తాయి, ఎంత పడుతుంది ఒక కా ప్యాకెట్ కాస్ట్?
ప్యాకెట్ ఇరవై రెండు వందలు పడుతుంది మేడం.
ఇరవై రెండు వందలు.
మనకు మొలక ఓన్లీ ఇత్తనమే ఇరవై రెండు రూపాయలు మాకే పడుతుంది కాస్ట్.
ఆహా,
మేము వచ్చి కోకాపేటు అవన్నీ చూసుకునే వరకు మూడున్నర అమ్ముతాం మేడం.
మూడు రూపాయల యాభై పైసలు ఒక మొక్క పడుతుంది.
ఒక మొక్క అమ్మేస్తాం మేము.
ఇప్పుడు కరెక్ట్ ఇరవై ఐదు రోడ్లు ఉండాలా? అంతకన్నా ముందు అంత మొక్క తీసుకోతే బతకదా? చిన్న మొక్క సైజు బతకదా?
బతక బతకదు మేడం. నీకు మినిమం ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ డేస్లో రైతుకి ఇస్తేనే రైతు నష్టపోడు. రైతు మంచిగా అది మొలక అనేది ఈజీగా నాటుకుంటుంది.
అంటే కొద్దిగా కాండం కూడా పెద్దగా అయ్యి ఉంటుంది, వేరు వ్యవస్థ కూడా మంచి అభివృద్ధి చెందుతుంది.
కాండం గిటంగా పెద్దగా అవుతుంది, వేరు వ్యవస్థ గిటంగా బలపడుతుంది. అప్పుడు రైతుకి ఇస్తేనే రైతు నష్టపోడు.
రైతు కూడా మంచిగా మీరు ఒకసారి ఇస్తే నమ్మకం ఉంటే మళ్ళీ వాళ్ళు వస్తుంటారు కదా.
ఆ నమ్మకం ఉంటేనే మళ్ళీ వస్తారు మేడం. నమ్మకం లేకపోతే రారు.
ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ కూరగాయల నర్సరీ పెట్టుకుంటున్నారు, ఎట్లా ఉంది? లాభదాయకంగానే ఉందా?
లాభదాయకం అంటే అప్పుడు ఉండే మేడం, ఒక టూ త్రీ ఇయర్స్ కింద ఉండే. ఇప్పుడు నర్సరీలు ఎక్కువైనాయి.
ఓకే.
ఈడ ఇప్పుడు ఫిఫ్టీ ట్వంటీ నర్సరీలు ఉంటాయి ఈడ. అప్పుడు టెన్ ఉండే, అప్పుడు కొద్దిగా లాభం ఎక్కువ ఉండే.
ఓకే.
ఇప్పుడు ఇక కాంపిటీషన్ ఎక్కువైంది కదా మేడం, ఇప్పుడు తక్కువ ఉంటుంది.
ఒకవేళ ఇప్పుడు నర్సరీ పెట్టిర్రు, ఈ కొన్ని సీజన్కి అమ్ముడు పోలే, ఇది ముప్పై ఐదు నలభై రోజుల మొక్క అయిపోయింది, అప్పుడు ఏంటి వీటి పరిస్థితి ఏంది?
తీసి బయట వేస్తాం మేడం, పనికి రాదు ఇక.
పనికిరావా? మరి అప్పుడు
మేము ఒక థర్టీ ఫైవ్ డేస్ లాస్ట్ తర్వాత తీసి పీకేపిచ్చేస్తాం బయట.
ఇప్పుడు అది నష్టం అన్నట్టే.
మాకు నష్టమే మేడం. థర్టీ ఫైవ్ డేస్ తర్వాత బయట వేస్తాం. అంటే ఒకటి మిర్చి ఒకటి ఉంటుంది మేడం, ఫార్టీ డేస్ వరకు ఉంటుంది. మిగతా అన్నీ థర్టీ ఫైవ్ డేస్ వరకే తీసేస్తాం, తీసేయాల్సింది.
తీసేయాల్సిందే. అంటే ఎందుకని కాండం కూడా బాగానే ఉంది, పెట్టుకుంటే రాదా దిగుబడి?
అంటే దిగుబడి తగ్గుతుంది మేడం. స్టేజ్ దాటినా కష్టమే, స్టేజ్ ముందు ఇచ్చినా కష్టమే.
కరెక్ట్ సమయానికి సం మంచి మొలకిస్తేనే రైతుకు ఆదాయము, మీకు మంచిగా ఉంటుంది.
మాకు మంచి పేరు ఉంటుంది మేడం.
ఎట్లా మరి అన్ని ఖర్చులు బొంగ నెలకు అంటే లేకపోతే సంవత్సరానికి ఓవరాల్గా ఎంత మీకు గిట్టుబాటు అవుతుంది?
మాకు నెలకు ఫిఫ్టీ థౌసండ్ వరకు వస్తది మేడం ఓవరాల్‌గా. సీజన్‌లో అన్నీ లెక్కేసుకుంటే.
ఓకే, అందాదా
ఒక అందాజ యాభై వేలు అయితే వన్ ఇయర్ వరకు అన్ సీజన్, సీజన్ కలుపుకుంటే.
అన్ని కలుపుకుంటే నెలకు యాభై వేలు ఎక్కడ పోవు.
యాభై వేల వరకు వస్తది మేడం.
ఇప్పుడు రైతు ఉన్నాడు, ఒక రైతు నాకే ఎక్కడో వేరే రాష్ట్రంలో మంచి విత్తనాలు దొరికినాయి, నేను తెచ్చి మీకు ఇచ్చిన, అప్పుడు నాకు ఒక మొక్క కాస్ట్ ఎంత పడుతుంది?
హ్మ్. ఒక మొక్క కాస్ట్ త ముప్పై పైసలు మేడం. ముప్పై పైసలకే మేము త ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ డేస్‌లో పెంచి ఇచ్చేస్తాం.
ఇరవై ఐదు రోజుల మొక్క మీరు ముప్పై పైసలకు నాకు ఇస్తారు.
ఆ! ఇచ్చేస్తాం మేడం.
అంత బోను ఖర్చులు అన్నీ బోను.
అంత అంతా బోను. అంటే అది టమాటానే.
ఓకే
మళ్ళా మిర్చి అయితే ఆహ్, నలభై నుంచి యాభై పైసలు తీసుకుంటాం మేడం.
ఓకే, అంటే ఎందుకని?
ఆ స్ప్రేయింగ్ ఎక్కువ పడతది మేడం. మే అదేమో ఆహ్, ఫార్టీ డేస్ వరకు ఉంచుకోవాలి మొలక. స్ప్రేయింగ్ ఎక్కువ పడతది, మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటది.
ఓకే.
అందుకోసమే రేటు పెంచుతాం మేడం. ఇప్పుడు బంతి గిటంగా సేమ్ ఫార్టీ పైసలు.
ముఖ్యంగా ఎవ్వరు ఎప్పుడు వచ్చినా అవైలబుల్ ఉండే నారేంది ఇక్కడ?
ఇక్కడ టమాటా, మిర్చి, క్యాబేజీ, కాలీఫ్లవర్ మేడం.
ఇవి ఎప్పుడు వచ్చినా మనకు దొరుకుతాయి.
ఎప్ప ఎప్పటికి వచ్చినా రెగ్యులర్‌గా ఉంటాయి మేడం.
కొన్ని కూరగాయలకు పర్టికులర్గా ఒక సీజనే అని ఉంటుంది కదా, అట్లా ఏమో ఉంటుంది కదా.
బ
ఇప్పుడు క్యాలీఫ్లవర్ ఉంది, ఇప్పుడు పెడితేనే వస్తుంది, తర్వాత ఎండాకాలం రాదు కదా అట్లా.
అంటే అది సీడ్ బట్టి ఉంటది మేడం అది. సీడ్ ఒక సీడు టూ మంత్స్ ఉంటది. వేరే సీడు టూ మంత్స్ అట్లా ఆహ్, పీరియడ్ ఉంటది మేడం అది.
ఓకే.
ఏ సీజన్‌ల అది ఏది ఏస్తే అది ఉంటది మేడం. దాని సీడు ఆ సీ సీజన్ వర వైస్‌గానే సీడ్ ఎంపిక చేసుకొని మేము విత్తుకుంటాం మేడం.
ఇప్పుడు ఒక రైతు వచ్చిండు, ఒక ఎకరంలో టమాటా వేయాలనుకుంటుండు, ఆయనకు ఎన్ని ట్రేలు పడతాయి అందాదా ఆ ట్రేలకు?
హ్మ్. ఒక ఎ ఎకరంకొచ్చేసి పదివేల మొలకలు పడతాయి మేడం. ఆ పదివేల మొలకలే మేము చెప్పిచ్చేస్తాం మేడం. ఒక ఐదు, పది ట్రేలు అటు ఇటు అంతే పడతది మేము ఇచ్చేసినంత వరకు రైతుకు.
అంటే ఉన్న మొలకల కంటే ఐదారు కొంచెం ఎక్కువ ఇస్తారు.
ఎక్కువనే ఇస్తాం మేడం.
అంటే కొన్ని అటు ఇటు పోయినా అక్కర వస్తాయి.
ఆ! క కరెక్ట్ వచ్చేస్తది మేడం కౌంటింగ్.
ఒక ఎకరానికి పదివేల మొక్కలు పడతాయి.
పదివేల మొలకలు పడతాయి మేడం.
ఇప్పుడు దీంతో పాటు ఈ మధ్య సిటీలో టెర్రస్ గార్డెన్స్ కూడా చాలా మంది ఇంట్రెస్ట్గా పెట్టుకుంటున్నారు కదా, మరి వాళ్ళకు పది మొక్కలు ఇరవై మొక్కలే నీడ్ ఉంటాయి, ఇరవై మిర్చి మొక్కలు, ఇరవై టమాటా మొక్కలు, ఇరవై క్యాలీఫ్లవర్ అట్లా కూడా ఇస్తారా మీరు?
అవును మేడం. ఆ! అట్లా అయితే ఇస్తాం మేడం. సిటీ వాళ్ళొచ్చి చాలామంది కొండపోతారు మేడం. ఆల్రెడీ ఇక్కడ ఫామ్ హౌస్‌లున్నాయి. వీక్లీ వచ్చినప్పుడు తీసుకెళ్ళిపోతారు మేడం. పది పది మొలకలు, పది పది మొలకలు అన్ని రకాల సీడ్స్ కొండపోతారు ఆళ్ళు.
కొండపోతారు. అంటే వాళ్ళకి ఇదే ఛార్జా, వాళ్ళకి కొద్దిగా ఎక్స్ట్రా, అవి సింగిల్ సింగిల్గా రిటైల్ అన్నట్టు
కొండపోతారు మేడం. ఏం లే ఏం లేదు మేడం. ఆ సేమ్ చార్జెస్.
సేమ్ ఛార్జ్. అంటే బల్కుల రైతులకు ఎట్లా ఇస్తారో వీళ్ళకి కూడా అట్లా ఇస్తారు.
హ్మ్. అదే అదే ఇస్తాం మేడం.
Thank you అండి, చాలా మంచి సమాచారం ఇచ్చారు. నమస్కారం.
నమస్కారం మేడం.
షేడ్ నెట్ల కింద పోట్రేలలో విత్తనాన్ని ఇరవై ఐదు రోజుల మొలకగా చేసి ఈ నారుని రైతులకు అందిస్తున్నామని, దీనివల్ల రైతుల సమయం ఆదా అవుతుందని, తమకు కూడా లాభదాయకంగా ఉందని రైతు శ్రీశైలం గారు చెప్తున్నారు. ఇది ఈనాటి కార్యక్రమం. మరో వ్యవసాయ సంబంధ అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.